Audio Jungle.
ఇరవై ఒకటవ డివిజన్ కుటుంబ సభ్యులందరికీ మరియు ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. మేము గత నలభై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్న కుటుంబం, మాది బత్తుల వెంకన్న కుటుంబం. గత ఇరవై సంవత్సరాలుగా హ్యాట్రిక్ కార్పొరేటర్లుగా ప్రజాసేవ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఇరవై ఒకటో డివిజన్ బీజేపీ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. ప్రజాదరణ చాలా బాగా ఉంది. బీజేపీ వేవు ఉంది, బీజేపీ గాలి వీస్తుంది. మెజార్టీ స్థానాలు బీజేపీ కైవసం చేసుకోబోతుంది. కరీంనగర్ మేయర్ పీఠం బీజేపీ సాధించబోతుంది. గతంలో మేము ఎన్నో స్థలాలు కబ్జా కాకుండా కాపాడినాము. బత్తుల వెంకన్న చిల్డ్రన్స్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ్ నగర్ కాలనీలో కబ్జా కాకుండా స్థలాన్ని కాపాడి దానిలో గణేష్ మందిరం నిర్మించుకోవడం జరిగింది. వికలాంగుల కాలనీలో వారి కోసము అక్కడ కేటాయించిన స్థలాన్ని కబ్జా కాకుండా కాపాడి దాంట్లో కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ వచ్చినాము. వైశాల్యంలో చాలా పెద్ద డివిజన్. గతంలో నలభై తొమ్మిదో నంబర్గా ఉండే, తర్వాత ముప్పై తొమ్మిది, పదిహేడు నంబర్లుగా మారింది. ఇప్పుడు ఇరవై ఒకటో డివిజన్గా మారింది. దీనికి శివారు ప్రాంతాలైనటువంటి రేకుర్తి, కొత్తవాడ, పాతవాడలను కలుపుతూ చాలా పెద్ద డివిజన్గా ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు ఓట్లతోటి పెద్ద డివిజన్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము చెప్తున్నాము, రానున్న రోజులలో బీజేపీ పార్టీ మేయర్ స్థానం సాధించబోతుంది. మరి డివిజన్ కార్పొరేటర్గా మేము బండి సంజయ్ అన్న గారి సహాయ సహకారాలతోటి, కేంద్ర నిధులతోటి, స్మార్ట్ సిటీ నిధులతోటి డివిజన్ను మరింత అభివృద్ధి చేయగలుగుతాము. మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ఖజానా ఖాళీ అయిందని స్వయాన సీఎం గారే ఒక్క రూపాయి లేదు, ఎవరు నమ్ముతలేరు, దొంగల్లాగా చూస్తున్నారు, నన్ను కోసిన రూపాయి లేదని చెప్తున్నాడు. మరి రెండున్నర మూడు సంవత్సరాలుగా తను అధికారంలో ఉండి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఒక్క రూపాయి కూడా నిధులు మన కరీంనగర్ నగరపాలక సంస్థకు మంజూరు చేయలేదు. కోట్ల రూపాయలు తీసుకొస్తా అని చెప్పడం జరిగింది. దీనికి తోడు బండి సంజయ్ అన్న గారికి ఉన్నటువంటి ప్రత్యేక అభిమానంతో సిఎస్ఆర్ ఫండ్స్ కూడా చాలా బాగా తీసుకొస్తున్నారు. దీనివల్ల దాదాపుగా ఐదు వందల కోట్లు స్మార్ట్ సిటీ నిధులు, ఐదు వందల కోట్లు సిఎస్ఆర్ ఫండు, ఐదు వందల కోట్లు అదనంగా కేంద్రంతో కొట్లాడి మరీ తీసుకొస్తా అని దాదాపుగా పదిహేను వందల కోట్లతోటి కరీంనగర్ నగరం యొక్క రూపురేఖలు మార్పడానికి బండి సంజయ్ అన్న గారు కృషి చేస్తున్నారు. మరి ఒక సామాన్య కార్యకర్త నుంచి ఎంపీగా ఈ నేడు హోంశాఖ సహాయ మాత్యులుగా ఎదిగినటువంటి బండి సంజయ్ అన్న గారికి మనం కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి అవకాశం ఇచ్చిన బండి సంజయ్ అన్న మోడీ గారికి, బండి సంజయ్ అన్నకు ఈ అవకాశం ఇచ్చిన మోడీ గారికి మనం రిటర్న్ గిఫ్ట్గా కరీంనగర్ మేయర్ పీఠాన్ని ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
సంజయ్ అన్న, జై బీజేపీ.
ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కరించి, పేరు పేరున నమస్కరించి చెబుతున్నాను. మా అల్లుడు కొండపల్లి సతీష్ గారిని బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాడు. వారిని బాజీ భారీ మెజారిటీతోని గెలిపించగలరని కోరుతున్నాను.